Hello, I'm Dr. Satya Sree, Pulmonologist from Visakhapatnam. Last time మనం కాఫ్ సిరప్స్ గురించి డిస్కస్ చేసాము. అలాగే చాలా తరచుగా వాడే మందు ఏమిటంటే Antacids. అవి అసలు ప్రజలు చాక్లెట్ల, పెంటప్రజాలు, ప్యాంటాపులు లాంటి మందులు వాడుతున్నారు for years together, gas trouble, gas trouble అనేసి. యాక్చువల్లీ నేచర్ ఎందుకు యాసిడిక్ ఎన్విరాన్మెంట్ స్టమక్లో పెట్టింది? మనం తిన్న తిండిలో ఏదైనా బ్యాక్టీరియా, వైరసెస్ అవి ఏవైనా ఉంటే ఆటోమేటిక్గా డిజాల్వ్ అవ్వడానికి, బాగా డైజెస్ట్ అవ్వడానికి. సో ఓకే, ఒక ఫ్యూ డేస్ వేసుకుంటే పర్వాలేదు. బట్ మనం ఆ యాసిడిక్ ఎన్విరాన్మెంట్ని అల్కలైన్గా మార్చేస్తే ఫుడ్ అబ్జార్బ్ ఎలా అవుతుంది, ఇన్ఫెక్షన్స్ మన నుంచి మనం ఎలా కాపాడుకోగలం? So all medicines are misused. దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. Okay, for few days it's okay, 5-10 days. But అలా రోజు సంవత్సరాల కొద్దీ మెడిసిన్స్ వాడడము, ఆ మెడిసిన్స్ వల్ల ఏంటంటే మిగతా మెడిసిన్స్ కూడా వాడినప్పుడు వాటి వల్ల ఇంటరాక్షన్స్ ఉంటాయి. అంటే వేరే మెడిసిన్ తక్కువగా అబ్జార్బ్ అవ్వడము, లేకపోతే ఎక్కువగా పనిచేసేయడం మొదలెడతాయి. ఇవన్నీ ఒక డాక్టర్కే తెలుస్తుంది. So take proper consultation and use the medicines. మీ ఇష్టం వచ్చినట్టు ఎప్పుడు పడితే అప్పుడు చాక్లెట్స్ లాగా ఈ Antacids వేసుకోవడం మంచిది కాదు. Thank you.